హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో త్రీ లేయర్ చపాతీ ఏ విధంగా చేయాలో చూపిస్తాను.
ఈరోజు చపాతి
చపాతీ తినడం అందరికీ ఇష్టమే, కానీ చేయడమే కష్టంగా ఫీల్ అవుతారు. నేను చెప్పిన ప్రాసెస్ ప్రకారం చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది.
చపాతి చపాతి
చపాతీ కూడా soft వస్తుందండి. చపాతీ పిండిని కలిపేటప్పుడే పిండి అనేది soft కలుపుకోవాలి. ఆయిల్, సాల్ట్ వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ కలుపుకోవాలి.
కొద్ది కల్
కలుపుకున్న పిండిని ట్వంటీ మినిట్స్ పక్కకు ఉంచుకోవాలండి. నార్మల్గా అప్పటికప్పుడు చేసే చపాతీ కంటే నానబెట్టుకున్న పిండితో చేసిన చపాతీ soft వస్తుంది, చేయడం కూడా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు త్రీ లేయర్ చపాతీ ఏ విధంగా చేయాలో చూపిస్తున్నాను చూడండి. ఇలా చపాతీని కొంచెం తాల్చిన తర్వాత నేను వీడియోలో చూపించే విధంగా ఆయిల్ని పూసి రొట్టెని చేయాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని వేస్తూ చేయాలండి, రౌండ్గా వస్తుంది చూడండి. ఇలా చేయడం వల్ల చపాతీ అనేది త్రీ లేయర్స్ తోటి ఉంటుంది. చపాతీ కాల్చేటప్పుడు చపాతీ పొంగుతుంది. ఇదే విధంగా చపాతీలన్నీ కంప్లీట్ అయిపోయినాయి చేయడం. నెక్స్ట్ పెన్నం హీట్ అయిన తర్వాత చపాతీ కాల్చేటప్పుడు ఏ సైడ్ అయినా ఫైవ్ సెకండ్స్ కంటే ఎక్కువ ఉంచకండి, పొడిగా అయిపోతుంది. ఫోర్ ఫైవ్ సెకండ్కి ఒకసారి అటు ఇటు తిప్పుకుంటూ ఆయిల్ రెండు సైడ్ వేస్తూ కాల్చుకుంటే soft వస్తుంది. మనం చపాతీని ఆయిల్ పెట్టి చేసాం కాబట్టి ఎలా పొంగుతుందో చూడండి. ఇలా కాల్చుకుంటే చాలా మెత్తగా ఉంటుందండి.
ఇలా
చపాతీలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. చపాతీలో ఏ కర్రీ అయినా సూపర్గా ఉంటుంది. చపాతీ చూడండి, మీకు త్రీ లేయర్స్ ఇట్లా కనిపిస్తుంది చూడండి. చపాతీలో ఉల్లిగడ్డ పచ్చడి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఆంధ్ర స్టైల్ ఉల్లిగడ్డ పచ్చడి అండి. ఆంధ్రాలో కంపల్సరీ దోశలకైనా చపాతీకైనా ఉల్లిగడ్డ పచ్చడి ఉండాల్సిందే, చాలా టేస్ట్గా ఉంటుంది.
దోశ
ఏం లేదు, తెలంగాణ సైడ్ ఏమో ఉల్లిగడ్డ కూర చేసుకుంటారు, ఆంధ్ర సైడ్ ఏమో ఉల్లిగడ్డ పచ్చడి పట్టుకుంటారు అంతే. ఉల్లిగడ్డని చిన్న చిన్నగా కట్ చేసి మిక్సీ జార్లో ఉప్పు, కారం, కొంచెం కుడక పొడి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టేసి ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, కళ్యమాకు వేసుకొని ఈ పేస్ట్ అందులో వేయాలండి. ఉల్లిగడ్డ ఘాటు ఉంటుంది కదా, ఘాటు పోయేదాకా వేయించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచి దించేసేయాలి. అంతే అండి, ఉల్లిగడ్డ పచ్చడి కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్కి షేర్ చేయండి.